సారి మరి బీసీలకు ఇవాళ అత్యధికంగా 60% ఉన్నటువంటి ప్రజలకు మరి 42% రిజర్వేషన్ మేమెంతో మా వాట వంత అని నినాదంతోనే ఇలా తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున సామాజిక ఉద్యమాలు కొనసాగుతూ ఉన్నాయి. సరే, ముఖ్యంగా ఈ తెలంగాణలో మరి విద్యాపరంగా కానీ మరి లేకపోతే ఉద్యోగపరంగా కానీ అన్ని రంగాల్లో అత్యధికంగా ఉన్నటువంటి బీసీలు వెనుకబడ్డటువంటి విషయం మనకు తెలుసు. సరే, ఇవాళ అనేక రకాలుగా మన బంద్ కార్యక్రమం కొనసాగింది. ఇవాళ ధర్నా కార్యక్రమం మరి శాసనసభలో మరి అన్ని రాజకీయ ఎమ్మెల్యేలు మద్దతు ఇచ్చిన తర్వాత గవర్నర్కు కేంద్ర ప్రభుత్వానికి పంపిన తర్వాత అనేక రకాలుగా పరిణామాలు జరిగాయి. ఒక రకంగా చెప్పాలంటే నోటితోని చెప్పి నొసటితోని ఎక్కిరిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. మనం చూస్తూ ఉన్నాం, అన్ని రాజకీయ పక్షాలు అందరూ శాసనసభ్యులు బీసీల బిల్లుకు మద్దతు ఇస్తున్నట్టే నటిస్తూ ఇవాళ బీసీ బిల్లుని అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది మొన్న బంద్లో. అందువల్ల ఇవాళ మరి బీసీ సమాజం, బీసీ యువతరం, బీసీ ఉద్యమ నాయకులు ఆలోచన చేయాలి. ఈ బీసీ ఉద్యమానికి, ఈ రిజర్వేషన్లకు అడ్డుపడుతుంది ఎవరో స్పష్టమైన వైఖరి ఉంటే మనం ముందుకు పోతామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. మనం గతంలో చూసాం, విపి సింగ్ గవర్నమెంటు అయ్యల రిజర్వేషన్లను చేసినాడు ఈ భారతదేశ వ్యాప్తంగా ఆనాడు సామాజిక ఉద్యమాలకు అడ్డుపడ్డ శక్తులే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా అడ్డుపడతా ఉన్నాయి. వాళ్ళు అనేక రకాలుగా కుంటి సాకులు చెప్పి ఇలా బీసీల రిజర్వేషన్ నోటికాడు వచ్చినటువంటి బుక్కని తరిమి కొడుతందుకు అనేక రకాల కుట్రలు పన్నుతున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. మనం చూసాం, ఆనాడు విపి సింగ్ ప్రవేశపెడితే మన రాజకీయ పార్టీలతో నిమిత్తం లేకుండా అన్ని శక్తులు, ఆధిపత్య శక్తులు ఆనాడు రిజర్వేషన్స్ అడ్డుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం. ఇవాళ శాసనసభలో మద్దతు ఇచ్చిన తర్వాత ఏకగ్రీవంగా ఆమోదం పొందిన తర్వాత గవర్నరు పెండింగ్ పెట్టుకున్నాడు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం పెండింగ్లో పెట్టారు. అంటే ఎవరు దీని దోషో మనం స్పష్టమైన వైఖరి ఉండాలని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఈ గవర్నర్ వ్యవస్థలను అడ్డం పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం అదే రకంగా అన్ని రకాల నాటకాలతోనే సాగుతుంది. అందువల్ల ఇవాళ మరి ఒక రకంగా అన్ని రాజకీయ పక్షాలు బంద్లో పాల్గొన్నాయి. కానీ చిత్తశుద్ధి ఎవరికి ఉందో మనం ఆలోచన చేయాలని చెప్తా ఉన్నాం. చాలామంది ప్రకటన చేశారు, కానీ బంద్లో ఎవరు ఉన్నారు, ఏ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు ఉన్నారో ఒక్కసారి ఆలోచన చేయాలని బీసీ లోకానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందువల్ల చిత్తశుద్ధి లేని శివుని పూజ అది ముందుకు పోదు. అందువల్ల ఈ 9th schedule చేర్చడానికి చేస్తున్నటువంటి పోరాటానికి భారత కమ్యూనిస్టు పార్టీ, సిపిఐ పార్టీ సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తూ ఉంది. ప్రత్యక్షంగా కూడా పాల్గొంటామని ఈ సందర్భంగా మేము ప్రకటిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇలా తెలంగాణ ఉద్యమం తర్వాత ఇవాళ చిరంజీవులు గారు కానీ, మరి విశారదన మహారాజు కానీ, జస్టిస్ ఈశ్వరయ్య కానీ బీసీ సమాజం కోసం మరి అనేక రకాలుగా వారి పుస్తకాలు కావచ్చు, ఇవాళ భావజాల వ్యాప్తికి వారి శక్తినంతా కూడా ఉపయోగించి ఈ బీసీలో మరొక ఉద్యమానికి సన్నద్ధమయ్యే దశ ఉంది. అందువల్ల ఇవాళ ఈ 42% రిజర్వేషన్ కోసం తప్పకుండా ముందుకు పోదాం. శత్రువుని గుర్తించి శత్రువుని ఏకాకి చేస్తేనే తప్పకుండా బీసీ ఉద్యమం జయప్రదం అయితే పార్లమెంటు తప్పకుండా వస్తారు. మనం చూసాం తెలంగాణ ఉద్యమంలో మరి ఒకనాడు వ్యతిరేకించేటువంటి శక్తులు కూడా ప్రజల యొక్క ఆకాంక్షను గుర్తించి మొత్తం కూడా యావత్ తెలంగాణ భారతదేశం రావడం జరిగింది. ఆనాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ పార్టీ జాతీయ పార్టీగా తెలంగాణ ఉద్యమానికి మొట్టమొదటిగా తీర్మానం చేసినటువంటి పార్టీ. అందువల్ల ఇక చిత్తశుద్ధితోని కమ్యూనిస్ట్ పార్టీ మద్దతు ఇస్తుంది తప్పకుండా. మరి బీసీ సమాజం ఇలా ఉన్నటువంటి ఈ కుట్రల్ని కుతంత్రాల్ని అడ్డుకొని 9th షెడ్యూల్లో చేర్చాలని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దాం. తెలంగాణ ఉద్యమ తరాలోనే పెద్ద ఎత్తున ఉద్యమాన్ని సాగిస్తే తప్పకుండా కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా ఈ బీసీ రిజర్వేషన్ సాధిద్దాం. దానికోసం మరి ఇవాళ చేసినటువంటి పోరాటానికి సంపూర్ణ మద్దతు ప్రకటించి ఇవాళ శక్తుని మరి తప్పకుండా ఈ బీసీ రిజర్వేషన్లు సాధిద్దామని ఈ సందర్భంగా మరి మీ జరుగుతున్న పోరాటం తప్పకుండా విజయం సాధిస్తాం. తాత్కాలికంగా ఇలా కోర్టులు కానీ అనేక రకాల కుట్రలు అన్నీ తాత్కాలికంగా కొంత అపజయాలు గురైనా తప్పకుండా విజయం సాధిస్తాం, ముందుకు పోదాం. పెద్ద ఎత్తున మనం అన్ని వర్గాల ప్రజలు ఈ రిజర్వేషన్ల కోసం సాధిద్దామని దీనికి సంపూర్ణంగా సిపిఐ పార్టీ మద్దతు ఇస్తూ చిత్తశుద్ధితోని ఈ ప్రత్యక్ష పోరాటంలో పాల్గొంటామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.
Thank you sir, thank you. మీకు విప్లవ.